శతమానం భవతి ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కిలారి శ్రీనివాసులు నాయుడు// సెక్రటరీ గువ్వల నారాయణ రెడ్డి// ట్రెజరర్ మాగంటి ప్రసాద్// ఎలెక్ట్ గవర్నర్ నలుబోలు బలరామయ్య నాయుడు// ఎస్కే నసీర్ అహ్మద్//బెల్లం చెంచయ్య నాయుడు//బిరదవోలు రామ్మోహన్ రెడ్డి//కల్పం రమేష్//కెవి కృష్ణారెడ్డి//కొండూరు రామరాజు//రావూరి సుబ్బారావు//దాసరాజు సత్యనారాయణ//కాగోళ్లు శివయ్య//ఏకొల్లు రాఘవరెడ్డి//కిలారి మధుసూదన్ రావు//ఎన్ సుధాకర్ చౌదరి//కె వెంకటరమణ//శానంపూడి సుబ్బనాయుడు//నైజాం వెంకటేశ్వర్లు//పులగల సుబ్బారావు//వినుకొండ వెంకటేశ్వర్లు//శివకోటారెడ్డి//ఏవి సుబ్బరాజు//పాముల శ్రీనివాసులు//ఉద్దండి అమరలింగం//పత్తిపాటి రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
లో మనం శతమానం భవతి కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. రెండు వేల పద్దెనిమిది నుంచి నిర్విరామంగా ఏ టీం వచ్చినా కానీ ఈ కొనసాగిస్తూ ఉన్నారు. ఈ సంవత్సరం మనకి కిలారి శ్రీనివాసులు నాయుడు ఆధ్వర్యంలో మాగంటి ప్రసాద్, గువ్వల నారాయణ రెడ్డి, బెల్లం చెంచయ్య, రామ్మోహన్ రెడ్డి అందరూ కలిసి కట్టుగా కార్యక్రమాలన్నీ కూడా దిగ్విజయంగా నడుపుతున్నారు. ఈరోజు శతమానం భవతి నలుగురు చేసుకుంటున్నారు. అక్టోబర్లో పుట్టిన వాళ్ళు. సెప్టెంబర్లో కూడా ఇద్దరు ఉంటే ఆ రోజు అనివార్య కారణాల వల్ల వాళ్ళు రానందువల్ల వారిని కూడా తగు రీతిలో ఈ రోజు వారిని కూడా సన్మానించాం. ఈ కార్యక్రమం అయిన తర్వాత అందరికి కూడా బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేస్తున్నారు. అది ఆల్రెడీ వచ్చి ఎదురు చూస్తుంది మన కోసం. ఇది అయిన తర్వాత అక్కడికి పోయి క్రమశిక్షణలో అవి కూడా తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు జన్మదిన సుంద శుభ సందర్భముగా జరుపుకుంటున్న వారు ఆ సర్వేశ్వరుడు వీరికి ఆయుర
ధన్యవాదాలు. ఈరోజు ఒక ఆరు మంది సభ్యులు ఈ శతమాన భవతికి ఇచ్చేశారు. వాళ్ళందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.
తర్వాత.
ని సాదరంగా సగౌరవంగా.
రావాలని కోరుకుంటూ ఇట్లు ఫ్రెండ్స్ వాకర్ సభ్యులందరూ కూడా వారిని మనం శుభాశీస్సులతో అభినందిస్తున్నాం. ధన్యవాదాలు.
బిరుదోలు రామ్మోహన్ రెడ్డి, నాది ఈ నెలలో జన్మదినం కాబట్టి ఈ ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో ఈ జన్మదిన కార్యక్రమాలు బ్రహ్మాండంగా జరుపుతున్నారు. ఎవ్వరు ఇంట్లో కూడా చేయరు, మన అందరికీ మాకు ఈడ బాగా అందరికీ ఈ కేక్ కట్ చేయించి శాలువాలన్నీ కప్పి బాగా ఘనంగా చేస్తున్నారు. కాబట్టి ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులలో ఇది బాగా జరుగుతుంది ఇక్కడ ఏసీ స్టేడియంలో. కాబట్టి మన ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాం. దీంట్లో కిలారి శ్రీనివాస నాయుడు గారు, తర్వాత గోవల్ నారాయణ రెడ్డి గారు, మాగంటి ప్రసాద్ గారు, బలరామ నాయుడు గారు, చంచాయ, వీళ్ళందరూ ఈ కార్యక్రమాన్ని ముందుండి జరుపుతున్నారు. వీళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఈ కార్యక్రమం ఇది దిగ్విజయంగా ఈ ఫ్రెండ్స్ వాకర్స్ ఉన్న రోజులు జరుగుతుంది. కాబట్టి మన ఫ్రెండ్స్ వాకర్స్ మిత్రులందరికీ thanks చెప్తూ ఓకే.
ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో ఉన్న ఫ్రెండ్స్ వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శతమానం భవతి కార్యక్రమం జరిగింది. ఇది గత ఎనిమిది సంవత్సరాల నుంచి రెండు వేల పద్దెనిమిది నుంచి దిగ్విజయంగా జరుగుతుంది. ప్రతి నెల ఆ నెలలో జన్మించిన సభ్యులకి నాలుగో ఆదివారం నాడు ఏడా ఫ్రెండ్స్ వాకర్స్ ఆధ్వర్యంలో మా అధ్యక్షులు కిలారి శ్రీనివాసులు నాయుడు, సెక్రటరీ గోవల్ నారాయణ రెడ్డి, ట్రెజరర్ మాగంటి ప్రసాదు వీరి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. అక్టోబర్ నెలలో పుట్టిన వారందరికీ కూడా నాలుగో ఆదివారం ఈ కార్యక్రమాన్ని జరిపించాం. వారి చేత కేక్ కట్ చేయించి వారికి సన్మానించి తగు రీతిలో వారికి ఆశీర్వచన పత్రాన్ని కూడా అందజే అందజేయటం జరిగింది. ఇది ప్రతి నెల నాలుగో ఆదివారం ఈ కార్యక్రమం జరుగుద్ది. తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా వారే మా అందరికీ కూడా అందజేస్తున్నారు. ఇది కాక ఫ్రెండ్స్ వాకర్ అసోసియేషన్ ప్రతి నెలలో మెడికల్ అవగాహన కార్యక్రమం, మెడికల్ క్యాంపు, ఇంకా కొన్ని డొనేషన్స్, అన్నదానాలు ఇటువంటి ఎన్నో చేస్తున్నాము. వాకర్స్ ఇంటర్నేషనల్లో మంచి గుర్తింపు పొందింది. నవంబరు రెండో తారీఖు కూడా గుంటూరులో అవార్డు ఫంక్షన్ ఉంది. అక్కడ కూడా మాకు చాలా వస్తాయని ఆశిస్తున్నాం. డిసెంబరు ఇరవై ఇరవై ఒకటి వాకర్ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ విశాఖపట్నంలో ఉంది. మేము చేసిన సేవా కార్యక్రమాలకి అక్కడ కూడా అవార్డులు, క్యాష్ అవార్డులు వస్తాయని ఆశిస్తున్నాము. మా టీం ఈ సంవత్సరం.
మార్నింగ్. నా పేరు జి నారాయణ రెడ్డి, ఫ్రెండ్స్ వాకర్ సెక్రటరీని. ముందుగా మా ఫ్రెండ్స్ వాకర్స్ ప్రెసిడెంట్ అయినటువంటి కిలా శ్రీనివాస్ నాయుడు గారికి, మా ట్రెజరర్ అయినటువంటి మాగంటి ప్రసాద్ గారికి, ఎలక్ట్రిక్ గవర్నర్ అయినటువంటి బల్లాం నాయుడు సార్ గారికి, రామ్మోహన్ రెడ్డి సార్ గారికి, చంతయ్యకు వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ప్రోగ్రామ్ చాలా సక్సెస్ఫుల్గా జరిగింది. ఈ అక్టోబర్ నెలలో జన్మించినటువంటి వాళ్ళందరికీ శతమానం భవతి ప్రోగ్రామ్ చేశాము. ఈ నెలలో దాదాపు ఆరు మందికి శతమానం భవతి చేశాము. వాళ్ళు బిరదవోలు రామ్మోహన్ రెడ్డి సాలువతో సన్మానించి దాదాపు అందరికీ హ్యాపీ హ్యాపీ బర్త్డే చెప్పాము. తర్వాత ఈ ప్రోగ్రామ్ ఇంత గ్రాండ్గా సక్సెస్ చేయడానికి ప్రధాన కారకులైనటువంటి మా ఫ్రెండ్స్ వాకర్స్ అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. Thank you one and all.
ఫ్రెండ్స్ వాకర్స్ సభ్యులందరికీ నమస్కారములు. ఈరోజు మా సభ్యులు శతమాన భవతి జరుపుకున్నాము. అందరూ ఘనంగా జరుపుకుంటున్నాము. ఈరోజు పుట్టినవారు మన రామ్మోహన్ రెడ్డి గారు మాకు ఇక్కడ పెద్ద, మాకు రివ్యూకి పెద్ద ఆయన. ఆయన పుట్టినరోజు కాబట్టి అందరూ చాలా బలంగా జరుపుకుంటున్నారు ఈ కార్యక్రమాన్ని. తర్వాత వచ్చి మన ఇక్కడ మా కార్యక్రమం అంతా బలరామ నాయుడు గారు అండ్ మా నారాయణ రెడ్డి, చెంచయ్య అండ్ మా మాగంటి ప్రసాద్, మన సుధాకర్ చౌదరి వీళ్ళందరూ బాగా నిర్వర్తిస్తున్నారు. అందరికీ ధన్యవాదములు. ఈరోజు ప్రతి నెల ఈ కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా జరుపుకుంటున్నాము. అందరికీ ధన్యవాదములు.